Polavaram project approved project and accepted by Government of India. వచ్చిన తర్వాత కొంత ఎన్హాన్స్మెంట్ పెరిగిన ధరల అనుగుణంగా ఎన్హాన్స్మెంట్ జరిగింది. దాన్ని కూడా అప్రూవ్ చేసిన తర్వాత మాత్రమే ప్రాజెక్ట్ నిర్మాణం ఖర్చు ఇవన్నీ జరుగుతుంది. ఇది సెంట్రల్ గవర్నమెంట్ పంపితే సెంట్రల్ గవర్నమెంట్ దాన్ని ఎగ్జామిన్ చేసి దాన్ని యాక్సెప్ట్.
నేను అడిగిన ప్రశ్న మీరు.
సార్, ఈరోజు మేము ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ తరఫున అన్ని జిల్లాలు తిరుగుతున్నాం. ఈరోజు ముఖ్యమంత్రి గౌరవనీయులు అయిన ముఖ్యమంత్రి మీద వ్యతిరేకత ఎవరికి వ్యక్తిగతంగా లేదు. కానీ ఈరోజు ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్లు అందరూ కూడా నిరాశ నిస్పృహలతో ఉన్నారు సార్ ఆంధ్రప్రదేశ్లో. ఎందుకంటే గత చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా ఎక్కడా ఏ జరగని వింతలు విడ్డూరాలు ఈ రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ పైన జరిగినాయి. ఎంతోమందిని ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్లు హింసించినారు. ఎందుకంటే మాకు 2018 నుంచి రావాల్సిన కరువు భత్యాన్ని ఒక్కొక్కరికి యావరేజ్ 2.5 లక్షల రూపాయలు ఈరోజు పెండింగ్ ఉన్నాయి. అవన్నీ కూడా చెల్లించలే ఈరోజు. అదేవిధంగా పిఆర్సీలో అరియర్స్ కూడా పెండింగ్ ఉన్నాయి. మరి ఈహెచ్ఎస్ ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ మేము డబ్బు కడుతున్నాము ప్రీమియము, ఎక్కడ కూడా ఈహెచ్ఎస్ హాస్పిటల్లో వైద్యం అందడం లే. అదేవిధంగా ఈరోజు పెన్షనర్స్ దాదాపు 3,60,000 మంది పెన్షనర్స్ 1వ తేదీ జీతం రాక ఎంతో బాధపడుతున్నారు. పెన్షన్లో కూడా తక్కువ పెన్షన్ తీసుకుంటే 9,000 రూపాయలు పెన్షన్ తీసుకునే ఫ్యామిలీ పెన్షనర్స్ కూడా ఉన్నారు. మరి 1వ తేదీ పెన్షన్ రాకపోతే వాళ్ళు ఏ విధంగా బాధపడతారు? మరి మేనిఫెస్టోలో మేము వచ్చిన వెంటనే సిపిఎస్ వారంలో రద్దు చేస్తాం, మద్యపాన నిషేధాన్ని దశ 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 దశగా మేము తగ్గిస్తూ వస్తాం. మరి ఉద్యోగులకు టైం టు టైం డిఏలు ఇస్తాం, టైం టు టైం మీకు అన్నీ కూడా మేము అందిస్తామని చెప్పి వాగ్దానం చేసిన ఈ ముఖ్యమంత్రి గారు వీటిలో ఏ ఒక్కటి కూడా అమలు చేయలేదు. ఎటువంటి ఆదాయాలు ఉండవు, ఈ రాష్ట్రానికి ఎటువంటి పెట్టుబడులు రావు, ఏ ఫ్యాక్టరీలో పెట్టరు. ఈరోజు మా రాయలసీమ పూర్తి వెనుకబడిన ప్రాంతం. ప్రభుత్వం వస్తే మాకు ఇంకా వేరే గత్యంతరం లేదు కాబట్టి ఇంక నేను గుడ్డిలో మెల్లమెల్లని చెప్పని చెప్పి, ఎందుకంటే ఇంక ఉండేది మనకు ఒకటే ఆల్టర్నేట్ ఎన్డీఏ కూటమి కాబట్టి ఇంక వేరే లేదు మనకు. కాబట్టి మేమందరం కూడా ఎన్డీఏ కూటమికి ఓట్లు వేసి గెలిపించాలని నిర్ణయించుకున్నాం.